హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మీ ముందుకి టడటడా ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? muttonbiryani చేపిద్దామని మా అత్తయ్యతో రెడీగా ఉన్నాను. దానికే ఈ ప్రిపరేషన్ మొత్తం చూద్దామా ఎలా చేయాలో. సో నేను ఇప్పుడు నా ప్లేట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించేస్తాను మీకు. బిర్యానీలోకి ఏమున్నా లేకపోయినా ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం పక్కా ఉండాలిగా. మన ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయ్యే లోపల పక్కన ఒక పాన్ పెట్టేసుకొని అందులో ఇందాక చూపించిన స్పైసెస్ అన్నీ చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకుందాము. ఈ స్పైసెస్ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి పౌడర్లా చేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకున్న దాంట్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొబ్బరి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. అలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇప్పుడు అదే పాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు వేసి ముందుగా చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసి చక్కగా ఫ్రై చేయాలి. ఈ పేస్ట్ ఫ్రై అవుతున్నంతసేపు స్మెల్ ఉంటుంది, అసలు చెప్పలేను ఇంకా మాటల్లో. ఎప్పుడు ఈ muttonbiryani అయిపోతుందా, ఎప్పుడు తినేద్దామా అన్నట్టు ఉంటుంది దీని స్మెల్. మెయిన్ మ్యాజిక్ అంతా ఈ మసాలా పేస్ట్లోనే ఉంటుంది. సో ఇది మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఇంకెందుకు లేటు, పసుపు వేసేసాం. ఇంకా ఉప్పు కూడా వేసేసి రెండు చక్కగా కలిపేద్దాం. ఈ లోపల మా అమ్మాయి ఏమంటుందో అది కూడా వినేసేయండి మేము ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు.
స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
mutton ఏం స్మెల్ వస్తుంది?
mutton స్మెల్.
mutton? ఏం mutton చేయలేదు నేను.
నానమ్మ చేసింది, అబద్ధాలు ఆడకు.
ఓకే. ఇంట్లో ఏం చేస్తున్నా మా పెద్ద పాప త్వరగా గెస్ చేస్తుంది ఏం చేస్తున్నామన్నది. ఇక్కడ అదే చెప్తుంది తను. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ mutton తీసుకున్నాను. mutton అంటే మాత్రం నాకు దాని ప్రైజే గుర్తొస్తుంది. కేజీ mutton నైన్ హండ్రెడ్ అంట. సరేలే, రోజు ఎలాగో మనం తినలేం కానీ ఎప్పుడో ఒకసారి తినేటప్పుడు పర్వాలేదులే అని అడ్జస్ట్ అయిపోయి హాఫ్ కేజీ mutton తీసుకున్నాం. సో ఆ మటన్ని ఈ పేస్ట్లో వేసేసి ఆ మసాలా అంతా ఈ మటన్కి పట్టేలాగా మంచిగా కలిపేసేయాలి.
చక్కగా mutton అంతా ఏదో ఫేస్ ప్యాక్ వేసుకున్నట్టు ఉంది కదా ఇప్పుడు చూస్తుంటే, ఆ మసాలా పేస్ట్ అంతా దానికి పట్టేసి. ఇలా ఎంతసేపు ఫ్రై చేయాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసి మనం పాన్ పెట్టేసుకోవాలి. నాకైతే వన్ విజిల్ సరిపోతుంది, మీరు మీ పాన్ ప్రకారంగా విజిల్స్ పెట్టుకోండి. ఇక్కడైతే హాఫ్ కేజీ mutton కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను నేను. సో రైస్ని చక్కగా వాష్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. రైస్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకుందాము, ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని rice seventy five percent cook అయితే చాలు. mutton అయితే మంచిగా కుక్ అయిపోయింది, కొద్దిగా వాటర్ ఉన్నది, సో అది కూడా మనకి ఇంకిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర వేసేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి కూడా. వేసుకొని ఒక్కసారి చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడు కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఈ అయిపోయిన దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరే పాన్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఫస్ట్ నెయ్యి వేసుకున్న తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన రైస్ లేయర్స్ లాగా వేసేసుకొని మధ్యలో పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మా చిన్న పాప చూస్తుంది ఏం చేస్తున్నారు అని. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని దాని మీద మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. చేసేసి మళ్ళీ ఇంకొక లేయర్ ఆఫ్ రైస్ వేయాలి. అండ్ ఈ బిర్యానీలో మనం ఎక్కడ కారం అన్నది యూస్ చేయము, మొత్తం పచ్చిమిర్చి ఇంకా ఆ మసాలాలు మాత్రమే యూస్ చేస్తాము. ఇదిగో ఇప్పుడు ఈ కర్రీని మొత్తం లాస్ట్ సెట్లో రైస్తో కవర్ చేసేస్తాము. రైస్ వేసి ఇంకొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర వేస్తాము. మళ్ళీ ఇంకొక లేయర్ ఆఫ్ మిగిలిన రైస్ వేసేసుకొని ఇప్పుడు మిగిలిన రైస్ అంతా దాని మీద స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద ఈ ప్యాన్ పెట్టేసి నిమ్మరసం వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాము. మీలో ఫ్రైడ్ ఆనియన్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ చేయండి. ఇక్కడ మా అత్తయ్య వేస్తూ ఉన్నారు, నేను అవే ఒక రెండు తీసుకొని తింటున్నాను. సో మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక వన్ స్పూన్ నెయ్యి వేసుకుని దాన్ని ఒక లిడ్తో కవర్ చేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ అయ్యే వరకు ఉంచాలి.
చక్కగా మనం ఒక ten to fifteen minutes rest అయిపోయి తర్వాత ఓపెన్ చేసి చూస్తే mutton dum biryani రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఒక్కసారి కలిపి చూద్దామా ఇట్లాగా. Thank you for watching. Please subscribe to my channel. Please support me. Thank you.